ములుగు ఏటూరు నాగారంలో అకాల వర్షంతో కొనుగోలు కేంద్రాలకు తరలించిన ధాన్యం తడిసి ముద్దయింది. కొనుగోలు ఆలస్యం చేస్తుండటంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం తెచ్చి పదిహేను రోజులు అవుతున్నా కొనుగోలు చేయడం లేదని మండిపడ్డారు.
చూడు ఎంత తీర్నాలు. మాది ఐదు ఎకరాల పంట. ఈ ఆటికి పదిహేను రోజులు మేము ఇంట్లో కష్టపడుకుంటుంటే మా కాడికి వచ్చి కాటాలు పెడతలేరు, చేత్తలేరు. మేము ఇంట్లో చచ్చి పుడతానం. అంది ఇక కొనుగోలుకు పోకుండా అవుతా ఉంది. మేము ఎట్టడం వల్ల ఇప్పుడు ఐదు ఎకరాల పంట నా నానిపాయ. మేమేం చెయ్యాలా, ఏటు పోవాలా, ఏం తినాలా, ఈ అప్పులు ఎట్లా కట్టాలా, సప్పులు ఎట్లా కట్టాలా, మేము ఎట్లా చెయ్యాలా చెప్పు. ప్రభుత్వం ఆదుకోకుంటే ఇప్పుడు మాకు నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆలగతి ఏంది, మా గతి ఏంది, మా అవతారాలు చూడు చేసి చేసి ఎట్లున్నాము. పంట భూమి పాలు అయిపోయింది, నీళ్ళ పాలు అయిపోయింది, కొనుగోలు కొంటలేరు. పదిహేను రోజుల సంధి తనలాడుతాను, సత్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.